ఈ ఐదు రాష్ట్రాల వారు విజయాన్ని చేరుకునేదాకా తగ్గేటలే మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇక వివరాల్లోకి వెళ్తే జీవితంలో ఎన్నో సవాళ్లు అడ్డంకులు ఉంటూనే ఉంటాయి ఎంతమంది ఎటువంటి కఠిన పరిస్థితుల్లో అయినా విడిచిపెట్టి వెళ్లిపోరు ఏ మాత్రం వెనక్కి తగ్గరు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మరి ఆ రాశుల వారిలో ముందుగా మేషరాశి ఈ రాశి వారు చాలా ధైర్యవంతులు ఎప్పుడైనా ఏదైనా లక్ష్యాన్ని పెట్టుకుంటే ఎంతో ధైర్యంతో వేగంతో ముందుకు వెళ్తారు నమ్మకం పట్టుదలతో అనుకున్న దాన్ని పూర్తి చేస్తారు అడ్డంకుల్ని అధిగమిస్తారు అలాగే వృషభ రాశి వారు చాలా నెమ్మదిగా ఉంటారు లక్ష్యం గురించి ఎప్పుడూ ఆలోచిస్తారు ప్రతికూలతలు వచ్చినప్పటికీ ధైర్యంతో నిలబడతారు చివరికి విజయాన్ని అందుకుంటారు ఇక కుంభరాశి వారు ఎల్లప్పుడూ కొత్త దారులను వెతుక్కుంటారు సమస్యని నెమ్మదిగా తొలగిస్తారు ఎప్పుడు వినూత్న దృక్పథంతో ప్రతి అడ్డంకిని అధిగమిస్తారు అలాగే మకర రాశి వారు ఎంతో క్రమశిక్షణతో ఉంటారు లక్ష్యాలపై పూర్తి దృష్టి పెడతారు ఏమాత్రం వెనుకడుగు వేయరు అంగీకరించకుండా విజయం వైపు నడుస్తారు ఇక సింహరాశి ఈ రాశి వారికి ఎప్పుడు నమ్మకం ఎక్కువగా ఉంటుంది ఇతరులను కూడా ఉత్తేజితులుగా మారుస్తారు పరిస్థితుల్ని ధైర్యంగా ఎదుర్కొంటారు విజయాన్ని సాధించాలని ముందుకు వెళ్తారు ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి